సృష్టిలో ఎన్నో మార్పులు వచ్చిన దేవతలు దానవుల మధ్య జరిగిన క్షీరసాగర మదన కథ శాశ్వతం. ఒకానొక సందర్భంలో దేవతలు తమ శక్తిని కోల్పోయి రాక్షసుల చేతిలో పరంభవం పొందుతున్నప్పుడు శ్రీహరిని ఆశ్రయించారు. మహావిష్ణువు వారికి అమృతం పొందేందుకు క్షీరసాగరాన్ని మదించమని ఏకైక మార్గాన్ని చూపాడు. దేవతలు దానవులు ఏకమై పర్వతాన్ని మదనదండంగా, వాసుకుని కవ్వపు తాడుగా ఉపయోగించి సగరాన్ని మదించడం మొదలుపెట్టారు. మదనం ప్రారంభంలోని అమృతం బదులు ప్రపంచాన్ని నాశనం చేయగల భయంకరమైన హలహల విషం వెలువడింది. ఆ విషాగ్నికి లోకాలు తలడిల్లగా దేవతలు దానవులు శివుని శరణు వేడారు. సకల లోక రక్షణ కోసం పరమేశ్వరుడు ఆ ఘోర విషాన్ని పణం చేసి తన కంఠంలో నిలుపుకున్నాడు. అందుకే ఆయనను నీలకంఠుడుగా పిలువబడతాడు. ఆ ఉగ్రతేజం చూసి లోకాలు శివుని కరుణను పొగిడాయి. విషం శాంతించక మళ్లీ మదనం జరగక ఈసారి అమృతం వెలుగులోకి వచ్చింది. అమృతం కోసం దేవతలు దానవుల మధ్య పెద్ద వివాదం మొదలయ్యింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సమస్త లోకమాత పర్యవేక్షణలో అత్యంత మనోహరమైన మోహిని రూపాన్ని ధరించాడు. ఆ మోహిని సౌందర్యానికి మాయలో పడిన దానవులు అమృత భండాన్ని ఆమెకు అప్పగించారు. మోహిని చాకచక్యంగా అమృతాన్ని దేవతలకు మాత్రమే ఇచ్చి రాక్షసులను మోసగించింది. ఈ సమయంలో పరమేశ్వరుడు సైతం మోహిని రూపాన్ని చూసి ఆశ్చర్యానికి గురై యోగమాయ లీలలో చిక్కుకున్నాడు. అలా శివుడు హరుడు, విష్ణువు హరి లీల మహిమల కలయికతో ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆ దివ్య బాలుడు నీలరంగు కాంతితో ప్రకాశిస్తూ మెడలో మణిహారాన్ని ధరించి ఉన్నాడు. బ్రహ్మదేవుడు ఆ బాలుణ్ణి హరిహర సుతుడు అని నామకరణం చేశాడు. మోహిని తన మణిహారాన్ని శిశువు మెడలో వేసి మణికంఠుడు అని పిలిచింది. శివుడు అతడికి సకల భూతాలపై ఆధిపత్యాన్ని ఇచ్చి భూతనాథుడు అని ఆశీర్వదించాడు. అలా శివకేశవ తత్వాల నుండి పుట్టిన శిశువే భవిష్యత్తులో ధర్మశాస్త్ర అవతారంగా మహాతర కర్తవ్యాన్ని నిర్వహించడానికి సిద్ధమయ్యాడు. ఈ దివ్య కథ జరిగిన కాలంలోని మహిషాసురుడు శక్తిదేవి చేతిలో మరణించిన సంఘటన జరిగింది. తన సోదరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్న మహిషి దేవతలకు కనిపించని రీతిలో కఠినమైన తపస్సు ప్రారంభించింది. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషి మొదట తనను దేవతలు, రాక్షసులు, శివుడు, విష్ణువు ఎవరు చంపలేని వరం అడగగా బ్రహ్మ తిరస్కరించాడు. అప్పుడు ఆమె చాకచక్యంగా ఒక అమోఘమైన వరం కోరింది. హరిహరులిద్దరి సంగమం వల్ల పుట్టిన ఒక మహాశిశువు మాత్రమే నన్ను జయించగలగాలి. ఇది వినగానే బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇద్దరు పురుషులకు శిశువు జన్మించడం అసాధ్యం. అయినప్పటికీ మహిషి పట్టుదలంగా అదే వరం కోరగా బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ప్రసాదించాడు. ఈ వరం వెనుకగానే భవిష్యత్తులో జరగబోయే ayyappa Swamy అవతార గదకు బీజం పడింది. పందల రాజుకు దొరికిన దివ్య శిశువు కథ ఇప్పుడు భూలోకంలోని కేరళ ప్రాంతానికి చేరుకుంది. అక్కడ పందల రాజ్యాన్ని పాలిస్తున్న రాజశేఖర పాండ్యుడు గొప్ప శివభక్తుడు. అతని మహారాణి మహావిష్ణువుకు భక్తురాలు. అయినప్పటికీ వారికి సంతానం లేకపోవడంతో నిత్యం వ్రతాలు పూజలు చేసేవారు. ఒకరోజు రాజశేఖరుడు వేటకు అడవికి వెళ్ళగా పంబా నది తీరాన ఒక విచిత్ర దృశ్యం కనిపించింది. కాంతుల్లో మెరుస్తూ నాగరక్షణలో ఒక చిన్న శిశువు ఏడుస్తూ ఉన్నాడు. ఇది సాధారణ శిశువు కాదని దైవ ప్రసాదమేనని గ్రహించిన రాజు ఆ శిశువును జాగ్రత్తగా ఎత్తుకొని రాణి వద్దకు తీసుకువచ్చాడు. రాణి అతడిని చూసి ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. శిశువు మెడలోని మెరిసే మణిహారాన్ని చూసి వారి అతనికి మణికంఠుడు అని నామకరణం చేశారు. ఆ రోజు నుండి పందల రాజ్యంలో సుభిక్షం ఏర్పడింది. ప్రజలందరూ ఆ శిశువును దైవాంశ సంభూతుడిగా భావించి గౌరవించసాగారు. మణికంఠుడు బాల్యంలోని వేదాలు, శాస్త్రాలు, ఆయుధ విద్య, యోగశాస్త్రం అన్నిటిలో ప్రావీణ్యం సంపాదించి గురుకులం నుంచి తిరిగి వచ్చాడు. అతని తెలివితేటలు, ధర్మబుద్ధి, ప్రజాదరణ చూసి రాజకోటలోని మహామంత్రికి అసూయ పెరిగింది. మణికంఠుడు యువరాజు అవుతాడేమోనని భయపడిన మంత్రి రాణికి పుట్టిన కుమారుడిని రాజు చేయాలని కుట్ర పన్నాడు. మహామంత్రి పదే పదే రాణి మనసు మార్చి మణికంఠుడిని రాజ్యం నుండి దూరం చేయాలని చూశాడు. మొదట విషపూరితమైన ఆహారం, మంత్రిక దాడులు వంటి చిన్న ప్రయత్నాలు చేసిన మణికంఠుని దివ్యశక్తుల కారణంగా అవి విఫలమయ్యాయి. చివరికి మహామంత్రి ఒక కుపటమైన పథకం చేశాడు. రాణికి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చిందని నటింపచేసి రాజవైద్యుల ద్వారా రహస్యంగా చెప్పించాడు. రాణి కోలుకోవాలంటే పులిపాలు ఒకటే ఔషధం, వాటిని ఎవ్వరూ తేలేరు. మణికంఠుడు ప్రయత్నిస్తే అడవిలో మరణిస్తాడు. ఈ మాటలు విని రాజశేఖరుడు దిగ్బందిగా గురైన మణికంఠుడు నవ్వుతూ, రాజమాత నాకెంతో ప్రియం, ఆమె కోసం అడవిలో లోతులకైనా వెళ్తాను అని చెప్పి ఒంటరిగా ఆయుధం లేకుండా పులిపాలు తెచ్చేందుకు అరణ్యానికి బయలుదేరాడు. పులిపాలు తెచ్చే నేపంతో అడవిలోకి అడుగుపెట్టిన మణికంఠుడు ఈ ప్రయాణం కేవలం పులిపాలు కోసం కాదని ధర్మాన్ని రక్షించే అత్యున్నత కర్తవ్యం కోసమేనని గ్రహించాడు. అడవిలో మొదట మహిషి పంపిన రాక్షసగణాలు ఆయనపై దాడి చేశాయి. మణికంఠుడు తన శరీరం నుండి దివ్యజ్యోతిని ప్రజ్వలింపజేసి ఒక్క క్షణంలోనే ఆ రాక్షసగణాలను పారదోలాడు. ఆ తర్వాత అడవిలో కనిపించిన భారీ పులి సైతం మణికంఠుడిని చూపు పడగానే శాంతించి నమస్కరించింది. ఆ పులి నిజానికి దేవేంద్రుడే. స్వామికి సహాయం చేయడానికి ఆ రూపంలో వచ్చాడు. మణికంఠుడు అడవిలో ముందుకు సాగుతున్నప్పుడు భూమి కంపించేలా మహిషి ప్రత్యక్షమైంది. ఆమె అర్ధమానవ అర్ధమృగం రూపంలో అత్యంత భయంకరంగా ఉంది. మణికంఠుడు శాంతంగా ఈ యుద్ధం కోసం నేనే పుట్టాను అని చెప్పి యుద్ధంని ప్రారంభించాడు. మహిషి అగ్ని బాణాలు భూమిని చీల్చే శక్తులతో దాడి చేసిన హరిహరపుత్రుడైన మణికంఠుడు ప్రతి దాడిని సమర్థంగా ఎదుర్కొన్నాడు. గంటల తరబడి సాగిన యుద్ధంలో మణికంఠుడు ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థించగా ఒక దివ్యజ్యోతి వజ్ర యుద్ధంలాగా అతని చేతిలోకి వచ్చింది. ఆ దివ్యశక్తిని విడుదల చేయగానే అది అగ్నివాయంలాగా మహిషిని చుట్టుముట్టి సంహరించింది. శాప విముక్తి పొందిన ఒక దివ్యకన్య మహిషి రూపం నుండి బయటకు వచ్చి తను స్వామివారిని వివాహం చేసుకోవాలని ఆశపడింది. మణికంఠుడు తన నిత్య బ్రహ్మచారిని అని చెబుతూ ఆమెను అన్ని వేళలా తన పక్కనే పూజలు పొంది మంజుమాతగా ఆశీర్వదించాడు. మహిష సంహారం తర్వాత దేవేంద్రుడు పులి రూపంలో మణికంఠుడు ముందుకు వచ్చి తమ కర్తవ్యం పూర్తయిందని చెప్పాడు. మణికంఠుడు ఆ పులిపై కూర్చొని పందల రాజ్యంలోకి తిరిగి వచ్చాడు. పులిపై వస్తున్న మణికంఠుడిని చూసి ప్రజలంతా దేవుడే అని సంబరపడ్డారు. ప్రజలందరూ మణికంఠుడిని రాజులాగా ఉండమని కోరగా ఆయన తన రాజధికారం కోసం రాలేదని, తన అవతారం మహిషి సంహారం కోసమేనని చెప్పి తన దివ్యస్థితికి తిరిగి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. మణికంఠుడు తన విల్లు తీసి బాణాన్ని ఆకాశం వైపు సంధించాడు. ఆ బాణం వెలుగులా పర్వతం శిఖరంపై పడిన చోటే sabarimala ఆలయం ఉండాలని ఆదేశించాడు. అక్కడ నిర్మించబోయే ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు 18 పవిత్ర మెట్లు ఎక్కాలని స్వామి ఉపదేశించాడు. ఈ 18 మెట్లు 5 ఇంద్రియ నిగ్రహాలు, 8 రాగాలు, 3 త్రిగుణాలు, సత్వో, రాజో, తమో, అహంకారం, మనసు ఈ తత్వాల శుద్ధికి సంకేతాలుగా నిలిచాయి. ఇవి భక్తుల లోపాల అజ్ఞానాన్ని తొలగించే మార్గాలు. మణికంఠుడు రాజశేఖరుడికి చివరిగా ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున నేను నా దివ్యజ్యోతిని భక్తులకు చూపుతాను అని చెప్పాడు. ఇదే భక్తులు అత్యంత భక్తితో దర్శించే మకర జ్యోతిగా ప్రసిద్ధి చెందింది. అన్ని ఏర్పాటు చేసిన అనంతరం మణికంఠుడు విశ్వరూపాన్ని ధరించి sabarimala పర్వతం శిఖరంలో శాశ్వత ధ్యానంలోకి ప్రవేశించాడు. sabarimala యాత్రలో ముఖ్యమైన అంశాలు సమత్వభావం, ఆర్థిక స్థితి, కులం, మతం ఇవి దేవుడికి అడ్డు కాదు. మన మనసులోని శుద్ధి మాత్రమే దేవుని వద్దకు చేరుస్తుంది అని స్వామి ఉపదేశించారు. అందుకే sabarimala లో సమానత్వం ప్రధానం. అయ్యప్ప స్వామితో పోరాడి తర్వాత భక్తుడిగా మారిన వావర్ ముస్లిం యోధుడికు ayyappa Swamy ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. నీ మతం నా మతం రెండు ఒకటే, సత్యానికి మతం లేదు అని చెప్పి తన సన్నిధికి ముందు వావర్ నడలో ఆశీర్వదించాడు. ఇది హిందూ ముస్లిం ఐక్యత ప్రతీక. మనసు దేహశుద్ధి కోసం 41 రోజుల పాటు మాంసం, మద్యపానాలు, కోపం, అసూయలు త్యాజించి బ్రహ్మచర్యం పాటించమని స్వామి ఆదేశించారు. భక్తులు తన భక్తికి సంకేతంగా స్వామి దర్శనం కోసం నెయ్యి ఉన్న ముద్రతో పాటు ఇతర పూజ ద్రవ్యాలను తలపై పెట్టుకొని వెళ్ళడం ఈ సాంప్రదాయం. ayyappa Swamy జీవితం కేవలం ఒక యుద్ధం కాదు, అది భేదభావం లేకుండా అందరినీ ప్రేమించాలని, మనసులో దయతో ధర్మాన్ని పాటించాలని నేర్పించిన ఒక శాంతి సందేశం. స్వామి ఏ శరణమయ్యప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.